రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. Hi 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 hi. ఈ పాట పాడుకుంటుంది నేను కాదండోయ్, స్వయాన తెలుగుదేశం ఎమ్మెల్యేలు నిన్న అసెంబ్లీలో జగన్ బాబు రావాలి, కళ్ళారా చూడాలి, ఆయనతో మాట్లాడాలని చెప్పి పాపం చాలా చాలా తహతహలాడిపోయారు. పాపం పాపం ఆ అవకాశం జగన్మామ ఇవ్వలే వాళ్ళకి. ఎందుకంటే నిన్న పులివెందులు పారిపోయాడు కాబట్టి అసెంబ్లీలో లేకుండా తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయనతో మాట్లాడాలని చెప్పి, ఆయన హావభావాలు చూడాలని చెప్పి పాపం ఎంతో ఆశపడ్డారు. ఆ కళ చాలామందికి నెరవేరలేదు. పాపం కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళందరూ పాపం ఉత్సాహపడ్డారంట ఆయన చూడటానికి. ఆ అవకాశం ఇవ్వలేదు ఆయన. విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఇలాంటి మాటలు పదే పదే వాడుతుంటాడు. నిజాయితీ. ఈయన నిన్న అసెంబ్లీకి వెళ్ళి అక్కడ అటెండ్ అయ్యి అక్కడ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి అవ్వకుండానే, పైగా స్పీకర్ని ఎన్నుకునే ప్రక్రియలో అన్ని రాజకీయ పార్టీలు ఉండాల్సిన బాధ్యత, ఉండాల్సిన నెసెసిటీ ఉన్న రోజున ఈయన పులివెందులు వెళ్ళిపోయారు. అంటే మరి విలువలు, విశ్వసనీయత, గెలుపు ఉన్నా ఓడినా కూడా మనం ఒకేలా ఉండాలి అని చెప్పిన ఈయన ఎమ్మెల్యేలకి ఎంపీలకి దిశానిర్దేశం చేసి ఈయన అసెంబ్లీలోకి మరి నిన్న రాకుండా ఎందుకు ఈ పని చేశాడో మరి సామాన్య ప్రజలకి అర్థం కాల. క్యారెక్టర్ అన్న వర్డ్ మరి వాడినప్పుడు ఆయన కూడా ఆ క్యారెక్టర్ నిలబెట్టుకోవాలి కదా. మరి గెలుపు ఉంటేనే, ముఖ్యమంత్రి పదవి ఉంటేనే ఉంటాను, ప్రజలకు కనపడతాను, లేకపోతే నా అహంభావాన్ని చూపిస్తాను, నేను నా అధికార దర్పాన్ని చూపిస్తాను అని చెప్పి అనుకుంటే అది ఎట్లా కుదురుతుంది? ఇవాళ ఓడినా కూడా మీరు నిలబడి మీ కార్యకర్తలకి, మీ నాయకులకి మీ యొక్క ధైర్యాన్ని చూపించేలా ఉండాలి. కానీ నాయకుడు అంటే మీరు చూసుకోండి, 2019 ఎన్నికల్లో ఒక్క సీటు కూడా, ఒక్క సీట్ అంటే ఒక సీటు గెలిచి పవన్ కళ్యాణ్ గారు ఆయన స్థానాలు రెండు కూడా ఓడిపోయి ఆయన నుంచున్న చోట, పైగా తర్వాత రోజు నుంచి ప్రజాక్షేత్రంలో తిరిగారు. ఆయన అధికారం లేదు, ఒక ఎమ్మెల్యే కూడా కాదు, ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రజలకి ఏం చేయగలని నిలబడి 5 సంవత్సరాలు కృషి చేసి ఇవాళ ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. అట్లాంటిది మీరు ముఖ్యమంత్రి పదవి అయితేనే నేను చేస్తాను, సేవ చేస్తాను, లేకపోతే నేను ప్రజాక్షేత్రంలో ఉన్నానని చెప్పి మీరు అలా వెళ్ళిపోతే అది చూసే ప్రజలకి ఈ మనిషి ఏంటి ఎంత పిరికొండలా ఉన్నాడని చెప్పి అనిపిస్తుంది గబుక్కున. మేము అనుకుంటాం, ఖచ్చితంగా అనుకుంటాం. ఎందుకంటే 5 సంవత్సరాలు జైలు లాంటి ఇళ్ళలో ఉండిపోయారు అధికారంలో ఉన్నప్పుడు. నిన్న పులివెందులు వెళ్తేనేమో మీ ప్రజలు, మీ నియోజకవర్గ ప్రజలు నిన్న మిమ్మల్ని మీ ఇంటి మీద రాళ్ల దాడి చేసి ఇన్నాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పుడు వచ్చావా నువ్వు అని చెప్పి ఎదురు తిరిగారు. అందుకనే చాలా జాగ్రత్తగా రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా వాళ్ళ నడక, వాళ్ళ నడత, వాళ్ళ మాట, వాళ్ళ హావభావాలు అన్నీ కూడా ప్రజలు రికార్డ్ చేసుకుంటుంటారు. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, రోజు ఒక 45,000 రూపాయల షర్ట్ వేయచ్చు, 1.5 లక్షల చెప్పులు వాడచ్చు. బట్ అది చూసేవాడికి ఎట్లా ఉంటుందంటే, రాజకీయ నాయకులు అంత హుందాగా అంత కాస్ట్లీగా తిరిగితే మిమ్మల్ని ఒక వ్యాపారవేత్తలానే చూస్తారు. యాక్చువల్గా మీరు వ్యాపారవేత్తే. తండ్రిని అడ్డం పెట్టుకుని, తండ్రికి అధికారం అడ్డం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చారు. తండ్రి యొక్క హోదాని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేశారు. తండ్రి మరణించిన తర్వాత ఆయన మీద ఉన్న జనాల యొక్క అభిమానాన్ని మళ్ళీ అది కూడా వ్యాపారం చేశారు, ఓదార్పు యాత్ర చేసి. ఆ ఓదార్పు యాత్ర ద్వారా వచ్చిన అభిమానంతో మళ్ళీ రాజకీయం చేసి మళ్ళీ మీరు హోదా సంపాదించుకున్నారు. హోదా సంపాదించుకున్న తర్వాత మళ్ళీ రాజకీయమే చేశారు, వ్యాపారమే చేశారు. ప్రతి సందర్భంలోనూ మీరు ప్రజల్ని వ్యాపారపరంగా చూశారే తప్ప ప్రజల కోసం రాజకీయం అనేది మీరు ఆలోచించలేకపోయారు. ప్రజలు రాజకీయం అనేది నా వ్యాపారం కోసం అన్నట్టుగా మీరు ఎప్పుడూ ఆలోచించారు. మీరు యాక్చువల్గా వ్యాపారమే చేసుకోవాలనుకుంటే మీకు చాలా వ్యాపారాలు ఉన్నాయి. కాకపోతే అవన్నీ ఇల్లీగల్ వ్యాపారాలు అయిపోయి రాజకీయం అవసరం అయ్యి మీకు రాజకీయ హోదా మీకు తప్పనిసరి అయ్యి మీరు నిజంగా దిగారు. కానీ యాక్చువల్గా మీరు పక్కా బిజినెస్. మీరు జగన్మోహన్ రెడ్డి గారు, అది చాలామందికి తెలుసు, అది మీరు మీ నాయకులకే తెలుసు పక్కా బిజినెస్ మ్యాన్ మీరని. బిజినెస్ మ్యాన్ అనేవాడు సమాజ సేవ చేస్తాను, ప్రజలకు అండగా ఉంటానని చెప్పి మాయమాటలు చెప్పి వ్యాపారం చేస్తే, ఇక చూసారా ఒక రోజున ఎటువంటి రోజు వచ్చిందంటే, మీరు 1.5 లక్ష మెజార్టీ గెలిచే పులివెందులలో కూడా ఈ రోజున బొటాపోటీ మెజారిటీలు, ఫస్ట్ టైం నుంచున్న ఎమ్మెల్యేలే గెలిచారండి అంతకన్నా ఎక్కువ మెజారిటీలతో. మీరు ఇంటికి వెళ్తే నిన్న మీరు పులివెందులలో ఎయిర్పోర్ట్ దిగంగానే మీ గార్డులు కొంతమంది కార్యకర్తలు తప్ప యాక్చువల్గా ఒక గంట గంటన్నర పట్టేది మీకు అక్కడ స్వాగతం పలకటానికి. అటువంటిది నిన్న చాలా చప్పగా వెళ్ళిపోయారు. పైగా ఇంటికి వెళ్ళిన తర్వాత జనాలు మిమ్మల్ని అటాక్ చేశారు. ఇప్పటికన్నా కలవ్వా అన్నా, ఇప్పటికన్నా మమ్మల్ని మాట్లాడనివ్వా, ఇప్పటికన్నా మా బాధలు చెప్పుకొనివ్వా అని చెప్పి జనాలు మీ మీద అటాక్ చేసే పరిస్థితి. మీ సెక్యూరిటీ సిబ్బందికి తల మునకలైంది ఆ సముదాయించటానికి, అదంతా చూసాం మేము. కాబట్టి బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అయిపోతాయి జీవితం. అది నిన్న చూసాం. ఎందుకంటే నేను పర్సనల్గా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించి ఆరాధించి ఆయన పందాలో ఈరోజు నేను ఒక వీడియో మాట్లాడుతున్నానంటే ఇంత ధైర్యంగా, యాక్చువల్గా ఆయన ఇచ్చిన ధైర్యం ఎట్లాంటిదంటే, ఎందుకని అంత నమ్మకం అంటే మాకు, మీరేమో మీ నియోజకవర్గంలో నిజంగా ధైర్యంగా రోడ్ల మీద తిరగలేకపోయిన పరిస్థితి. నిన్న మా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఆ ఫార్మాలిటీస్ అయిపోయి ఆయన పని అయిపోయిన తర్వాత బయటకు వచ్చి అసెంబ్లీ గేట్ దగ్గర కూర్చుని జనవాణి కార్యక్రమం మొదలుపెట్టారు.
ఎవరైతే భరోసా కావాలో, ఎవరికైతే సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే వాళ్ళ బాధలు చెప్పుకుని పవన్ కళ్యాణ్ గారికి ఆయన అయితేనే ఖచ్చితంగా చేయగలరు అన్న ఆలోచనతో ప్రజలు ఆయన్ని నిన్న చుట్టుముట్టిన సందర్భం చూసాం మనం. ఆయన చాలా ఓపికగా ఎండలోనే కూర్చుని వాళ్ళ సమస్యలు తెలుసుకుని రాసుకుని సంబంధిత అధికారులకి ఫోన్ చేసి ఇమీడియట్గా ఆ కార్యక్రమం వాళ్ళకి సంబంధించిన సహాయం అందించాలని చెప్పి వివరించి, ఎందుకు ఇలాంటి వ్యక్తికి అధికారం కావాలి? మీరు ఎప్పుడు చేశారు అలాంటి పనులు? కనీసం షోయింగ్ కోసం కూడా చేయలేదుగా మీరు జనాల్లో తిరగటం. కనీసం మీరు అసలు ఒక చిన్న పెళ్లి ఫంక్షన్కి వెళ్తేనే మీరు 8ంటికో 9ంటికో మీరు వెళ్ళే పెళ్లి ఫంక్షన్కి పొద్దున్న నుంచి అక్కడ 400 మంది కాపలా. మరి అది ఎందుకో నాకు అర్థం కాదు. మీరు వచ్చే గంట ముందు మళ్ళీ హడావిడి, ఇంకొక 100-200 మంది వచ్చేస్తారు, ఆ డాగ్స్ వాడు గీక్స్ వాడు వచ్చేస్తారు. మనం ఇంకా అంత అంత భయంకరమైన ప్రపంచంలో ఉన్నామా? సరే వచ్చారు, వచ్చి అలా నిలబడి 2 నిమిషాలు వెళ్ళిపోతారు. ఇంత కాడికి ఎంత పోలీస్ వ్యవస్థ మీకోసం, మీ యొక్క ఆ చిన్న 2-3 నిమిషాలు ఉండే ప్రయాణం కోసం ఎంత హాపసోపాలు పడి వచ్చేవాళ్ళు మీరు. ఇవన్నీ చూస్తుంటే చాలా జుగుప్సగా, ఇంత పిరికి, ఇంత భయం ఉన్న రాజకీయ నాయకుడు రాజకీయాల్లో చాలా కష్టం. బహుశా మీరు చేసిన పాపాలన్నీ మీకు అలాగా లోన భయం కల్పించి జనాల్లో తిరగటానికి ఇబ్బంది కలిగిస్తున్నాయేమో, ఎవడో చేంజ్ చేసేస్తాడో నన్ను అని చెప్పి భయమేమో. కానీ అలాంటి రాజకీయ నాయకులు చాలా కష్టం. అట్లాగా మీరు వ్యవహరిస్తున్న తీరు ఈ రోజున మీ కార్యకర్తలకి, మీ నాయకులకి ఆత్మస్థైర్యాన్ని కోల్పోయే రీతిలో మీరు నిన్న బిహేవ్ చేశారు. ఓన్లీ ఎమ్మెల్యే అయిన మీకు అసెంబ్లీ గేట్ దగ్గర దిగి నడిచి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉన్నప్పుడు, కాదండి మా జగన్ రెడ్డి గారు కొంచెం లోన దాకా వస్తారు, పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడిగితే ఇచ్చారు నిన్న మనం ప్రమాణ స్వీకారం రోజున. మళ్ళీ ఓత్ టేకింగ్కి మళ్ళీ ఆర్డర్లు అయితే లేట్ అయిపోతుంది, కొంచెం మా జగన్ రెడ్డి గారు కొంచెం ముందు చేయించండి కాస్త అని చెప్పేసి అంటే అది చేశారు. ఏమవుతుందంటే మీకు మీరు అడిగిందల్లా వీళ్ళు సాఫ్ట్గా కన్వే చేసి తీసుకుంటుంటే మీకు ఏమనిపిస్తుందంటే మీరు చేసిన వాళ్ళకి అన్యాయం. అప్పుడు అసెంబ్లీలో మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చేసిన ఆ రకమైన మాట తీరు, కక్ష సాధింపు చర్య మీకే కొట్టేస్తుంది. ఇలాగ నేను చేశాను కదా ఆ రోజున వాళ్ళకి, వాళ్ళు నాకు కూడా ఇలా చేసేస్తారేమో, వాళ్ళు నన్ను కూడా ఇలా మాట్లాడేస్తారేమో అని మీకు మీరే లోన్ లోన్ ఏదో ఫీల్ అయిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అసలు ఉంటే కదా మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు, ఏం మాట్లాడేవాళ్ళు, అసలు ఏం జరుగుతుందో మీకు అసలు ఆ ప్రతిపక్షం అనే ఆ ప్లేసు ఆ వన్ ఆఫ్ the ఎమ్మెల్యేకి అసెంబ్లీలో కూర్చుంటాక అసలు ధైర్యం చాలా నిన్న అంతకాడికి మరి పులివెందుల పులి పులివెందుల పులి అని చెప్పి ఓ పొగుడతారు, నాకు అర్థం కాదు. కాస్త చెప్పండి, మీ కార్యకర్తలైన నాయకులైనా చెప్పండి, అన్న మనం ఖచ్చితంగా వీళ్ళు కూర్చోవాల్సిందని చెప్పి ఆయన కూర్చోపెట్టండి అసెంబ్లీలో. చూడాలి కదా, జనాలు కూడా చూడాలి కదా, అవకాశం ఇవ్వాలి కదా. మరి మాకు కూడా 23 మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు పోయినసారి మా 150 మంది లేచారంటే మీరు ఏమైపోతారో తెలుసా అన్నారు కదా. మరి మీరు కూడా కూర్చోవాలి కదా అక్కడ అదే ధైర్యంగా. ఆయన కూర్చున్నారు కదా రోజున. అంత పిరిగి చర్యగా చేసి నిన్నంతా అలాగా చేయటం, పైగా ఏ ఊళ్ళో పడితే ఆ ఊళ్ళో, ఒక ఊరు కాదు, నిన్నంతా బయటపడిన స్కామ్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు కట్టుకోవడానికి ఏ ఊళ్ళో పడితే ఆ ఊళ్ళో, తాడేపల్లిలో, కర్నూలులో, వైజాగ్లో, ఇకో ఇంకా బయటపడుతున్నాయి, ఒకటి కాదు రెండు కాదు, అన్ని ఊళ్ళల్లో కూడా ప్రభుత్వం యొక్క స్థలాలు ఎక్కడున్నాయో వాటిని 1000 ఏళ్ళకి లీజు తీసుకుని సంవత్సరానికి 1 రూపాయి అంట. ఈయన విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. ఈయన ప్యాలెస్లు ఎలాంటివి కట్టారో చూశారుగా, ఇక తిరుగులేని అన్ని ప్యాలెస్లే. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ఒక ప్యాలెస్ లాగా అనమాట. ఎకరాలు ఎకరాలు తీసుకుని 17 ఎకరాలంట, 15 ఎకరాలంట, 7 ఎకరాలంట పార్టీ ఆఫీసు. ఇక మనం ఇక భూమి అంతరించేంత వరకు ఇక మన పార్టీయే ఇది రాష్ట్రంలో, ఇంక ఎవడు రాడు కాబట్టి ఎక్కడైనా ఆక్రమించేయచ్చు. వీళ్ళు కూల్చింది ఏంటి నిన్న ఈ టైంకి కూలుస్తున్నది ఏంటి? వైఎస్ఆర్సీపీ ఆక్రమించుకుని లేకపోతే ఒక ల్యాండ్ని, గవర్నమెంట్ ల్యాండ్ని లీజుకు తీసుకుని కట్టిన ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం. ఆయన రాగానే కూల్చింది ఏంటి? ప్రజా వేదిక. అది ప్రజల సొమ్ముతో కట్టినది ప్లేస్. అఫ్ కోర్స్ అది ఏమన్నా నిబంధనలు లేకపోతే ఆ పర్యావరణానికి సంబంధించి ఏదన్నా పర్మిషన్స్ రాకపోతే అది ప్రజల సొమ్ముతో కాబట్టి ఒక అడుగు అటు ఇటు ఆలోచించి కూల్చవలసిన వ్యవహారం అది. మరి మీరు కట్టుకున్నది మీ సొంత పార్టీ కార్యకలాపాల కోసం కట్టుకున్నది కదా, దానికి ఎలా పర్మిషన్ ఇచ్చారు? మరి నీతి మాటలు మాట్లాడితేనే కాదు, వాటిని ఆచరించడం కూడా రాగలగాలి. కాబట్టి మీరేదో పెద్ద మేము మొత్తం న్యాయంగానే వెళ్తున్నాము, నీతిగా ఉంటున్నాము ఈ మాటలు, పైగా ఈయన మాట్లాడేది ఏంటంటే ఇంత నిజాయితీగా ఉండటం కూడా మంచిది కాదని చెప్పి జోకేసాడు మొన్న. ఎంత నిజాయితీగా ఉన్నారు మీరు? మీ వెనకాల 32, 33 కేసులు ఉన్నాయి. రేపు శుక్రవారం శుక్రవారం నుంచి మీరు వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళాలి. ఇంకో 2-3 నెలల్లోనూ ఇంకో 6 నెలల్లో మీరు లోనకి వెళ్ళిపోతారు. మీ పార్టీ పరిస్థితి ఏంటి? దిశానిర్దేశం ఇప్పటి నుంచే మీరు ఇవ్వాలి. ఎవరు ఉండాలి, ఎవరు కెప్టెన్, ఎవరు వైస్ కెప్టెన్, నేను వచ్చేదాకా ఏం చేయాలి? పొరపాటున మీకు 2-3 ఏళ్ళు జైలుకి వెళ్ళిందంటే మీరు మళ్ళీ ఎమ్మెల్యే కిందో ఎంపీ కిందో పోటీ చేయడం కూడా అనర్హులు అయిపోతారు.
ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని ఏం చేస్తారులేండి, మీరు ఊబిలో ఇరుక్కుపోయారు. అలాగా ఒక తప్పు మీద ఇంకో తప్పు, ఒక తప్పు మీద ఇంకో తప్పు, డబ్బు మొత్తం ప్రపంచంలో డబ్బంతా నా దగ్గరే ఉండాలి, అధికారం మొత్తం ప్రపంచం అధికారం దర్పమంతా నేనే చూపించాలి అని చెప్పి విర్రవీగిపోయారు. ప్రజలు గట్టిగా వేశారు, లెవెల్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆక్రమించుకున్నాయో లేకపోతే వికృతంగా సంపాదించుకున్నాయో విచక్షణ లేకుండా చేసిన వ్యాపారాల నిమిత్తం మీకు చుట్టుముట్టేస్తున్నాయి. చూద్దాం, ఇంకో 10 రోజుల్లోనో 15 రోజుల్లో ఒక నెల రోజుల్లోనో అసలు మీ పార్టీలో ఎమ్మెల్యేలు ఎవరుంటారో, నాయకులు ఎవరుంటారో. కొడాలి నానిగారు ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే ఆయన ఖచ్చితంగా ఏ పార్టీలో రానివ్వరో, వస్తా అంటే కొడతారు కూడా. ఆయనైతే మీ అన్యాయాల మీద వెనకాల పడి మీ వెనకాల పడి తిరగాల్సిందే, తప్పదు. ఇంకెవరెవరు ఉంటారో చూద్దాం. ఇక అదండి పరిస్థితి. బాయ్, మళ్ళీ కలుస్తాను.